నేను ఈ మధ్యలో జర్మనీ వెళ్ళినప్పుడు జర్మనీకి కేంద్ర స్థానం ఫ్రాంక్ఫర్ట్ అని ఉంటుంది. వాళ్ళు లుఫ్తాన్సా ఫ్లైట్స్ అన్నీ ఫ్రాంక్ఫర్ట్కి వెళ్తాయి. ఆ ఫ్రాంక్ఫర్ట్లో నుండి బయటకు వస్తే ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ అన్నీ దగ్గర దగ్గర ఉంటాయి. రైల్వే స్టేషన్ కిందే 3 అంతస్తులు ఉంటుంది రైలు పోవటానికి. ఒక్కొక్క అంతస్తు ఒక్కొక్క దారి పోతుంటుంది. మామూలు మనలాగా ఉండిపోతే ఉదయం నుండి రాత్రి దాకా అక్కడే ఉంటాం. ఎక్కింది ఎక్కుతుంటాం, దిగిందే దిగుతుంటాం. అందుకే వాళ్ళని తెలిసిన వాళ్ళు ఉంటే మనం బయటపడే అవకాశం ఉంటుంది. దాంట్లో నుండి మనం బయటకు వచ్చినాం, అండర్ గ్రౌండ్లో నుండి బయటకు వచ్చినాం అనుకోండి, అంటే ఫ్లైట్ కానీ బస్ స్టాండ్లో నుండి కానీ దాంట్లో బయటకు వస్తే పెద్ద వీధులు ఉంటాయి. అక్కడ ఒక సందర్భంలోనూ ఒక బ్రదర్తో మాట్లాడుతా, ఆయన మమ్మల్ని అక్కడ కలవండి బ్రదర్ ఫ్రాంక్ఫర్ట్లో అంటే ల్యాండ్ మార్క్ ఏంటి బ్రదర్ అన్నాం. అంటే ఎక్కడ కలవాలి మీరు, ఏదో ఒక ల్యాండ్ మార్క్ ఉంటుంది కదా, bus stand, market, railway station అని. అక్కడ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ అంటే ఎంత పెద్ద బస్ స్టాండ్, ఊరిని మించిపోయేటట్లుంటే ఎక్కడని కలవాలా. అందుకే ఒక ల్యాండ్ మార్క్ చెప్పినాడు. ఏం ల్యాండ్ మార్క్ అంటే నేను షాక్ అయినా, ఇప్పటిదాకా ఎప్పుడు వినలేదు అలాంటి ల్యాండ్ మార్క్. దాని ల్యాండ్ మార్క్ పేరు ఏంటంటే డేవిడ్ గోలియాత్ స్కల్ప్చర్. దావీదు గొలియాతు స్కల్ప్చర్ అంటే శిల్పం. ఓ చిత్రకారుడు ఏం చేశాడంటే గొలియాతునంతా వేయలేరు, ఎందుకంటే స్థలం సరిపోదు. అందుకే గొలియాతు తల మాత్రమే, ఇది వాక్యంలోనే ఉంది కదా, దావీదు గొలియాతుని చంపిన తర్వాత తల మాత్రమే తీసుకుని యెరూషలేముకి వచ్చినాడు కదా. నేను అనుకున్నా ఈ మాట విన్న తర్వాత ఇది కూడా ఒక ల్యాండ్ మార్కా, ఎంత ఉంటుంది అది, కొద్దిగా ఉందేమో. మామూలు మనకి ఇక్కడ బస్సులో పెడుతుంటారు కదా, అంటే నడమ దాకా ఉండే ఎవరైనా రాజకీయ నాయకుల దాకా అక్కడ పెడుతుంటారు కదా, ఇలాంటి బస్టు పెట్టారేమో అని నేను అనుకుంటే అక్కడ పోయి చూస్తే పెద్దగా మనం అందరం దాటినట్లుంది. గొల్యాతు తల ఇంత పెద్దగా ఉంటుంది, ఏళ్ళే పెద్ద పెద్దగా ఉంటాయి, వ్రేలు. నేను చెప్పేది చేయి కాదు, దావీదు తల మీద కూర్చున్నట్టు వేసినాడు ఆ శిల్పి. ఆర్ట్ కాదు అది, చెక్కిన రాతినే చెక్కినాడు. ఎట్లా కూర్చుని ఉంటేదంటే ఆయన మామూలుగా అవతల కాలు ఇవతల కాలు వేసి కూర్చుంటే నుదురు దాకే కూర్చున్నాడు, ఇంకా ఇదంతా ఉంది. పెద్ద స్థలము డేవిడ్ గొలియాత్ స్కల్ప్చర్ ఫ్రాంక్ఫర్ట్. అంటే ఒక సామాన్యమైన యవనస్తుని ద్వారా దేవుడు అసమానమైన విజయాన్ని మానవునికి తీసుకొని వచ్చాడు. సౌలు ద్వారా రాలేదు. కారణం ఏంటంటే శ్రమల గుండెళ్ళి, ఇబ్బందుల గుండెళ్ళి, కష్టాల గుండెళ్ళి దేవునిలో దాక్కుని ఉన్నాడు. 33వ కీర్తన 5వ వచనం, ఆయన నీతిని న్యాయమును ప్రేమించున్నాడు, లోకము యెహోవా కృపచేత నిండియున్నది. యెహోవా కృపచేత లోకము నిండిన సంగతులు బైబిల్లో ఒక 5 రాయబడ్డాయి. దాంట్లో ఒకటి ఏంటంటే దాంట్లో ఒకటేంటి? కృపచేత నింపబడింది, జ్ఞానము చేత లోకము నింపబడింది, దేవుని మహాత్మ్యము ప్రభావము చేత లోకము నింపబడింది. కనుక దేవుని యొక్క కృప ఎలాంటిదంటే పాపాత్ములైన మనల్ని రక్షించి పరిశుద్ధులుగా చేసి ఆయన రూపంలోనికి మార్చేది. ఇది మానవ ఊహకు జ్ఞానమునకు మించింది. Grace is the most exponential virtue of God, unthinkable. ఊహకు, జ్ఞానమునకు, చెవులకు, హృదయానికి, నిత్యత్వానికి కూడా మించింది దైవ సాన్నిధ్యంలో మనం అనుభవించే కృప. అలాంటి కృపచేత మనిషిని ఆవరింపచేసినాడు. అందుకే ఇదేం జ్ఞాపకం చేస్తుందంటే ప్రొవిజన్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క సదుపాయం.